మన Adhoni పట్టణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు టి గోవిందరాజులు అన్నగారు మనతో ఉన్నారు. ఆయనతో ఆయన వార్డులో నెలకొన్న సమస్యలను ఏ విధంగా పరిష్కరించారో, ప్రభుత్వం వారికి ఏ విధంగా సహకరించిందో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, ఇది మీ వార్డులో మీరు రాజకీయ ప్రవేశం ఏ విధంగా చేశారన్న?
దాదాపు 2005 నుంచి రాజకీయ అవగాహన ఉండేది. మా ఫ్యామిలీ వచ్చేసి గతంలో కూడా మా తాతలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. గతంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేటివాళ్ళు. కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వాళ్ళు ఉద్యమంలో చాలా పోరాడేవాళ్ళు. మన ప్రకాష్ నగర్ కానీ, కల్బాయి కానీ, మన ప్రాంతం మొత్తం స్లమ్ ఏరియా ఎక్కడ ఉంటే కూడా ఐఎఫ్టీ పార్టీ తరపు నుంచి మా తాతోళ్ళు పోరాడేవాళ్ళు. ఆ తర్వాత రాజకీయం మా నాన్న దాంట్లో నుంచి వెళ్తూ ఉంటే 1983లోన ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత, తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలుగుదేశం దగ్గరికి వెళ్ళినాడు ఆయన. ఇంకా అట్లే తెలుగుదేశం కొనసాగిస్తూ 2014 వరకు ఇక్కడ సిపిఎం అనేది 45 సంవత్సరాలు పార్టీ ఒకే ఏకదాటిగా గెలిచింది. 1983 తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఏ రాజకీయ పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ ఎక్కడ గెలవలేదు. మొట్టమొదటిసారిగా 2014 మేము అక్కడ కౌన్సిలర్గా పోటీ చేసి 40 ఏళ్ళ చరిత్రను మేము గెలిచినాము. ఆ తర్వాత గెలిచిన తర్వాత మేము కంటిన్యూగా మరి 2014 గెలిచిన తర్వాత కంటిన్యూగా మరి 2019 మేము వైఎస్ఆర్సీపీలో చేరి సాహిబ్ రెడ్డి అన్న గారితో మేము ప్రయాణం సాగిస్తూ ఉన్నాము.
ఎందుకన్నా మళ్ళా మీరు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోకి రావడానికి కారణమే?
టీడీపీ నుంచి నాకు ఇబ్బంది ఎందుకంటే మేము గతంలో కూడా మేము ఏమైనా జనాలతో పోరాడి జనాల సమస్యల గురించి మాట్లాడుకునేవాళ్ళం. గతంలో కూడా బీసీ కాలనీకి 40 సంవత్సరాలు ఉంటే కూడా కొంతమంది పార్టీలు కూడా వేరే కౌన్సిలర్లు కూడా 4 సార్లు వాళ్ళు ఎన్నికైనా కూడా బీసీ కాలనీకి ఒక 3 కుళాయిలు ఉండేటివి. అక్కడ నీళ్ళు ఇబ్బంది చాలా కొరత ఉండేది మనకి. మీకు ఆ గతంలో 95 నుంచి 96 నుంచే కలబాయి కానీ, ఇక్కడ ప్రకాష్ నగర్ కానీ, ఇక్కడ కొన్ని స్లమ్ ఏరియాలు, కలబాయి ఏరియాలు అయితే కానీ నీటి సమస్య చాలా ఎక్కువ ఉండేది. ఇక్కడ ఆ టైంలో నీళ్ళు లేకున్న టైంలో ఉన్న 2004 నుంచి చాలా ఇబ్బంది పడేవాడు. ఆ 2005లో కూడా మేము చూసుండేవాళ్ళం నీళ్ళు ఇబ్బంది పడేది. కానీ గతంలో కౌన్సిలర్లు ఉంటే కూడా ఆ బీసీ కాలనీకి ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఆ బీసీ కాలనీ గురించి మేము ఒక 70 లక్షల నీటి గురించి మేము కౌన్సిల్లో పెడితే దానికి అడ్డుకు మీనాక్షి నాయుడు అడ్డుపడేవాడు. అట్లా ఒకే పార్టీలో ఉంటూ మేము అంతా డెవలప్ చేసి 4.5 కోట్లు డెవలప్మెంట్ చేసినాము. చేసిన తర్వాత కూడా మన పార్టీలో మనకు అసంతృప్తి ఉండి ఏదైనా పనులు పట్టుకుంటే కూడా మన స్లమ్ ఏరియా ఇప్పుడు మన శ్మశానం ఉండేది. ఇప్పుడు 2 ఎకరాల శ్మశానం ఉంది. గతంలో చనిపోతే కూడా భాస్కర్ రెడ్డి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, ఫలానా ఇట్లా వేరే ఏరియాల నుంచి మనకు పెద్దవాడు ఇప్పుడు 8,000 నుంచి 9,000 జనాభా ఉండదు. ఈ శ్మశానం గురించి అడిగినా, ఈ వాటర్ ట్యాంక్ గురించి అడిగినా, ఏది అడిగినా నిర్లక్ష్యం చేసేవాళ్ళు. కానీ మనం ప్రజలతో మమేకమే కాబట్టి ప్రజలతో పనిచేయాలనే ఆలోచనతో ఈతో మనకి సరిపోదని చెప్పేసి ఆలోచనతో మేము పక్కన సాహిబ్ రెడ్డి గారిని అనుసరించినాం. ఫలానా మేము గెలిచినాం సార్, మరి ఫలానా ఎట్లా ఉంది మా ఏరియా పరిస్థితి, మా కల్బేలో కూడా చాలా ఇబ్బంది ఉంది, మా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా కొంచెం అధికార పార్టీ ఉంటే కూడా నా పైన కేసులు పెట్టించేవాళ్ళు. ఎందుకంటే ఒక దళితుడు ఎదగకూడదనే ఆలోచన అవతల పార్టీకి ఉండేది కాబట్టి మనకు అది సరిపోలేక మనకి సాయిబ్ రెడ్డి గారు అయితే సరైన నాయకుడు అని చెప్పేసి ఆలోచన చేసి 2018లో ఆయనకు దగ్గరికి వెళ్ళి సార్ పలానా పరిస్థితి ఇది సార్ అని చెప్తే, సరే గోవిందరాజు మీ నాన్న కూడా చాలా కష్టపడినారు, మా దగ్గరికి వచ్చేసండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మేము చూసుకుంటామని చెప్పినందుకే ఆయన మాట ఇచ్చినందుకే ఆయన మాట మీద నిలబడి 30 సంవత్సరాలు తర్వాత కూడా ఉండే పార్టీలో ఉంటే వాళ్ళు 20 సంవత్సరాలు నమ్ముకుని ఉంటే కూడా గోవిందరాజు నువ్వు వచ్చిన పార్టీ ఒక కౌన్సిలర్గా మా వార్డుకు వచ్చినా మా పార్టీలోకి వచ్చినా కాబట్టి సీట్ నాకు ఇచ్చి ఆయన మాట నిలబెట్టుకున్నాడు. కానీ ఆయన మాట నిలబెట్టుకున్నందుకే ఇప్పుడు కూడా మాకు మాట నిలబెడుతున్న ఏ వస్తువు ఏ పని జరిగినా కూడా అర్జెంటుగా కనీసం కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఒక నెల 2 నెలలు పని చేస్తాడు.
అన్న, ఇది మీ వార్డుల్లోన నెలకొన్న సమస్యలపై ఎప్పుడైనా మీ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు మీరు పరిష్కరించలేని ఎటువంటి గత ప్రభుత్వంలో పరిష్కరించలేని సమస్యను సాయిప్రసాద్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆయన ఎలా స్పందించారండి?
అదే ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది, ఆన్సర్ ఉంది. తెలుగుదేశం వాళ్ళు మేము పని చేస్తామంటే కూడా వాళ్ళు ఎందుకు నీ వాటికి ఇంత అమౌంట్ ఎందుకు ఇవ్వాలని ఆలోచనతో అట్లా ప్రతి 40 30 42 వార్డులు ఉన్నాయి కదా, 41 వార్డులు ఉండేది గతంలోన. అట్లా మనం ఎక్కువ అడగడం వల్ల, ఎందుకంటే 20 సంవత్సరాలైనా కూడా వాళ్ళే ఉండేది. అప్పుడు ఎవరు 2014 అధికారం మంది ఉంటే కూడా టీడీపీ వాళ్ళదే ఉండేది. ఎమ్మెల్యేగా మనం ఉంటే కూడా పైన మంది లేదు కాబట్టి అది చేసుకున్నా కూడా ఏది అడిగినా కూడా నిర్లక్ష్యం. ఆ నిర్లక్ష్యం వల్లే నేను 2018 పార్టీలోకి వచ్చిన తర్వాత సార్ పరిస్థితి ఇది, 20 సంవత్సరాలుగా 18 సంవత్సరాలుగా భాస్కర్ రెడ్డి కాలనీ చాలా ఇబ్బంది ఉంది అని వెంటనే నా వార్డుకి వచ్చేసి 4.5 కోట్లు ఛాన్సన్ చేసిన వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి. ఆయన ఎప్పుడు ఇప్పుడే కాదు, ఏ సమస్య అయినా కూడా, నీటి సమస్య అయినా కూడా, లేకపోతే వ్యక్తిగతంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా వెంటనే స్పందిస్తాడు ఆయన.
అన్న, ఇప్పుడు మీ వార్డుల్లోన నీటి సమస్య కానీ రోడ్ల సమస్య కానీ పరిష్కరించారంటారా మీ స్థానిక ఎమ్మెల్యే గారు?
ఇప్పుడు నీటి సమస్య అంటే దాదాపుగా బాగానే పడతాయి. కనీసం నాకేమంటే 4-5 రోజులు, ఖచ్చితంగా 3 రోజులు 4 రోజులు పడుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా, పైప్ లైన్ ప్రాబ్లం ఉంటే కూడా ఆ రోజు ఒక 2-3 రోజులు లేట్ అవుతుంది. కానీ ఇప్పుడైతే అప్పుడుకున్నంత ప్రాబ్లం ఏం లేదు. ఖచ్చితంగా అంటే నీళ్ళ ప్రాబ్లం అంటూ లేదు. గతంలో ఉండేదానికంటే మెరుగ్గా ఉన్నాయి నీళ్ళు అయితే.
ఇప్పుడు ఎలక్షన్ రాబోతుందన్న, ఎలక్షన్ అతి దగ్గరలోనే ఉంది. Adhoni పట్టణం అంతా చాలా వేడివేడిగా ఉంది పొలిటికల్పై. మీరు మీ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వారు మరి ఈ 2024లో టీడీపీ జనసేన మద్దతు కూటమిగా ఏర్పడి ఓడించే ప్రయత్నం ఏమన్నా చేస్తారంటారా?
అటువంటిది ఏం ఆలోచన భ్రమ వాళ్ళది. ఈరోజు టీడీపీ జనసేన వీళ్ళంతా కలిస్తే కూడా ఓడియాలనే ఆలోచన. ఎందుకంటే గతంలో ఉండేవాళ్ళు కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రతి గడపకు తెలుసుకొని వీళ్ళకి ఏం ఇబ్బంది ఉందో ఏమికో తెలుసుకొని, అమ్మఒడి వచ్చిందా, లేదా చేయూత వచ్చిందా, లేదా ఇంకోటి వచ్చిందా, ఆటో నుంచి వచ్చిందా, కనీసం మీ ఇంట్లో ఆరోగ్య రక్ష కింద డాక్టర్లు పంపించి ఏ ఎమ్మెల్యే ఏ గతంలో ఉండే సీఎంలు చేశారు.
వీళ్ళు 4.5 సంవత్సరాల నుంచి ప్రతి గడపకు తొక్కుతూనే ఉన్నారు. వీళ్ళు ఏ రోజు ఇంట్లో లేరు వాళ్ళు. ఆఖరికి మా ఎమ్మెల్యే గారు అయితే కాళ్ళకు బొబ్బులు పోయినా సరే ప్రతి వాడికి ఇంటింటికి గడప గడప రాత్రి 9 అయినా సరే వర్షం వచ్చినా సరే తెలుసుకున్నారు. మామూలు అవతల పార్టీ వాళ్ళు విమర్శన ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఓడిపోతామని తెలిసే కదా పొత్తులు పెట్టుకునేది. కాబట్టి ఇక్కడ ఏం డోకా లేదు. ఇక్కడ 42 వార్డులు ఉండేది మా వార్డులో నుంచి. మా మున్సిపాలిటీ పరంగా అయితే ఆయనకి ఏం డోకా లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క నాయకుడిని దగ్గరుండి నువ్వు రాత్రి ఎప్పుడైనా నువ్వు దగ్గరుంచి అనా పరిస్థితి అని చెప్పు, ఒక 2-3 రోజులు లేట్ అయితే కానీ పని అయితే పక్కా చేస్తావు.
ఓకే
ఆయనకేం డోకా లేదు, గెలుపుకేం డోకా లేదు, ఆయన ఇంటి ముందు ఉన్నట్లే గెలుపు. నువ్వు దగ్గర వచ్చి అనా పరిస్థితి అని చెప్పు, ఒక 2-3 రోజులు లేట్ అయితే కానీ పని అయితే పక్కా చేస్తావు.
ఓకే
ఆయనకేం డోకా లేదు, గెలుపుకేం డోకా లేదు, ఆయన ఇంటి ముందు ఉన్నట్లే గెలుపు. కానీ వాళ్ళు పొత్తులు అనుకుంటారు, వాళ్ళ ఆలోచన అంతే.
ఓకే. ఈసారి 2024లో సీఎం గారు జగన్ గారే వస్తారంటారా?
100% దానికి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఎమ్మెల్యేలు ఎంత ఇప్పుడు ఎమ్మెల్యేలు అంత ఖచ్చితంగా పనిచేస్తున్నారు కాబట్టి లోకల్గా ఏముండదు వాళ్ళకి తెలుసు కాబట్టి పైన 175 175 అంటున్నారు. కనీసం గెలుపు అయితే ఖచ్చితము. 120 నుంచి 130 దాకా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం ప్రమాణ స్వీకారం మే నెలలో చేస్తాడు. మా సాహిబ్ రెడ్డి కూడా 30 మే నెలలో ఖచ్చితంగా ప్రమాణ స్వీకారానికి డోకా లేదు. కావాలంటే మరీ కూడా మేము మే నెల తర్వాత వచ్చి ఇదే ఇంటర్వ్యూ తీసుకున్నా కూడా మా సాహిబ్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. మామూలే విమర్శ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆయన మీద ఏం చేయాలో బుర్ర చేయాలో తెలియదు. ప్రతి ఒక్కరు అది చేస్తున్నారు, ఎమ్మెల్యే ఇది చేస్తున్నారు. ఆయన మంచి చేసినందుకే కదా ఇవన్నీ విమర్శలు వచ్చేది. ఇప్పుడు కాచిన చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్లుగా ఎవరైతే మంచి చేస్తారో రాళ్ళ దెబ్బలు కష్టం ప్రతి ఒక్కరు వేస్తుంటారు. కానీ మా ఎమ్మెల్యే అటువంటి భయపడ్డా ఆయన గురించి తెలుసు, 2004 నుంచి తెలుసు, ప్రజలకి ఏమో తెలుసు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఆయనకి ఎమ్మెల్యే పదవులు ఏం కొత్తగా ఏం కాదు. ఆయన ప్రజలతో అనుసంధానం ఉంటాడు, ఏకమవుతాడు. ఖచ్చితంగా 2024లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడు.
అన్న, ఇది మీ వార్డుల్లోన నిధులు మీ వార్డు అభివృద్ధికి నిధులు కేటాయించినారు ఎమ్మెల్యే గారు, వాటిని ఏ విధంగా మీరు ఉపయోగించుకున్నారన్నా?
చెప్పాను కదా సార్, ఇందాకే చెప్పినాను, ఏ వార్డుకి ఈయనంతా మా ఎమ్మెల్యే గారు మేము పార్టీలో వచ్చినప్పుడే చెప్పినాం, ఏ అవసరం ఉన్నా కూడా నేను ముందుండి పనిచేస్తానని చెప్పి ఏ వార్డుకి కొన్నంత నాకే ఎక్కువ ఇచ్చినారు. మా వార్డుకి భాస్కర్ రెడ్డి కాలనీ అయితేనేమో 1,20,00,000 చేసాము, భీమరెడ్డి కాలనీ ఒక 70 లక్షలు చేసాము, వైఎస్ఆర్ కాలనీకి వచ్చి ఒక 45 లక్షలు చేసాము. మనం మన గడప గడప వచ్చినవి కూడా నిధులు వచ్చినవి కూడా 40 లక్షలు ఆల్రెడీ టెండర్లో పెట్టినాము. ఈ టెండర్ అయిపోతే ఆటోమేటిక్గా పని చేసుకుంటాం. ఫస్ట్ ముందుగా ఎమ్మెల్యే గారికి మేము సహకరించినందుకు మా వార్డు తరపు నుంచి ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యే గారిని ఫస్ట్ అత్యంత మెజార్టీతో 500 మెజార్టీతో ఖచ్చితంగా మా వార్డు నుంచి తెప్పించిన తర్వాత మిగతా ఏమైనా పనులు ఉంటే కూడా ప్రతి ఏమైనా ఉంటే కూడా రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ నిధులు మా వార్డుకి తెప్పించుకుంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ దానికి పనుల కంటే ముందుంటాడు ఖచ్చితంగా. పలానా పని నిధులు ఉన్నాయంటే అది ఇబ్బంది ఉన్నదంటే ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే 42 వార్డులు ఉంటాయి కదా, ప్రతి వార్డుకి చూసుకోవాలి కదా ఆయన కూడా ఎమ్మెల్యే. కాబట్టి నెక్స్ట్ సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత మేము తీసుకొని మా వార్డులో ఏమైనా సమస్యలు ఇంకా బ్యాలెన్స్ ఉంటే కూడా దగ్గరుండి చేపిస్తాం. రైట్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.